ఈరోజు వాక్య ధ్యానము మత్తయి సువార్త 8వ అధ్యాయము 1వ వచనం. ఆయన కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు బహుజన సమూహములు ఆయనను వెంబడించెను. ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవనెను. అందుకు ఆయన చెయ్యి చాపి వాని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి ఆయెను. ఇక్కడ యేసుప్రభు వారు ఒక సమూహము నుండి అందరికీ బోధించిన తర్వాత అక్కడి నుంచి ఆయన కిందికి వస్తుండగా ఒక వ్యక్తి ఆయన వద్దకు వచ్చి, ఒక కుష్ఠరోగి ఆయన వద్దకు వచ్చి, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయుము అన్నాడు. అంటే యేసుప్రభు వారి వద్దకు వచ్చినప్పుడు చాలామంది ఆయన రోగులను స్వస్థపరచగలడా, రోగులను ఆయన స్వస్థపరచడం ఆయనకి ఇష్టమేనా అని చాలామంది సందేహిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ యేసుప్రభు వారు ఏమన్నారు? నాకు ఇష్టమే, నీవు శుద్ధుడవు కమ్ము. వెంటనే ఆ వ్యక్తిని యేసుప్రభు వారు ముట్టుకున్నారు. ఎందుకంటే యేసుప్రభు వారు ఇప్పుడు కుష్ఠరోగిని ఎవరు ముట్టుకోరు, కానీ యేసుప్రభు వారు ముట్టుకొని ఆ వ్యక్తి యొక్క స్వస్థతను, ఫిజికల్ ఆ యొక్క స్వస్థత, భౌతికంగా ఆయన యొక్క స్వస్థతను దేవుడు ముట్టుకొని చూపించాడు అక్కడ. కానీ చాలామంది ముట్టుకోరు. కానీ యేసుప్రభు వారు అక్కడ ఆయన ముట్టుకొని స్వస్థపరిచి ఆయన ఆత్మీయంగా, ఆయన ఫిజికల్గా, శారీరకంగా ఆయనను స్వస్థపరిచాడు. కాబట్టి ఆయనకు మీరు స్వస్థపడడం ఆయనకు ఇష్టమే. కాబట్టి ప్రతిసారి మనం ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడు, ప్రభువా, నీవు నన్ను స్వస్థపరచడం నీకు ఇష్టమే కాబట్టి నన్ను స్వస్థపరచు అని విశ్వాసంతో మనము ఆయనకు ప్రార్థించాలి. Thank you. God bless you. Amen.